నీ అమ్మ, ఈ సైకో గాడు ఎక్కడ పోయినా?
చెప్పరా సిద్ధు.
రాజాసాబ్ సినిమా పోదాం, వస్తావా?
టికెట్ రెండు వందలు అంట, నా దగ్గర ఉన్నాయి మావా.
ఎట్లయినా సెట్ చేసుకోరా, పోదాం.
నీకుంటే బిచ్చిపోడు ఉండు మావా, ఫోన్ పేలో పైసలు కొట్టిస్తాడు. వాడు అడుక్కున్న పైసలు మొత్తం ఫోన్ పేలో దింగుతున్నావు.
ఫోన్ పేలో డబ్బులు ఉంటే పొద్దుగాల వాచుకున్నామా.
ఏమో, డబ్బులు సెట్ అయితే పోదాం.
అన్నా.
మామ, ఒక నిమిషం రా, మళ్ళా చేస్తా. మామ, టికెట్ల పైసలు సెట్ అని నేను చెప్పింది రా.
అన్నా అన్నా, ఏందన్నా వారం నుంచి కనపడతలేవేందన్నా?
ఏం లేరా, కొంచెం బిజీగా ఉండే.
కొత్త అద్దాలు, కొత్త వాచ్, ఆడిపోతున్నా కోరిక ఆడిపోతున్నావా?
లేదురా, మా అమ్మ న్యూ ఇయర్ గిఫ్ట్ ఇచ్చింది.
గిఫ్ట్ ఇచ్చిందా? నన్ను దెంగినావా?
ఏ లేదురా, మా అమ్మనే ఇచ్చిందిరా.
బ్యాంకులో పైసలు పడతా అంటే ఇక తీసి.
తీసి దా, పోందా. డబ్బులు.
నాకేమరికన్నా, నువ్వే తీసి.
ఆధార్ కార్డు డబ్బులు వస్తాయా? ఏటీఎం ఉంటే వస్తాయి డబ్బులు.
మళ్ళీ ఏటీఎం ఏందన్నా?
ఇగో మా దోస్తు బ్యాంక్ లో పనిచేస్తాడు, నీకు ఏటీఎం కార్డు ఇప్పిస్తా. వస్తున్నా మా దోస్తు వాడు.
What you tell మామా, tell. Hey bro, you name what రా, you name what?
నాకన్నా దరిద్రం ఉండు ఎవడన్నా ఇడు.
రే, మా దోస్తురాడు ఎస్బీఐ బ్యాంక్ లో పనిచేస్తాడు. రే, ఎంత అయితే ఏటీఎం కార్డుకి?
బయట అయితే వెయ్యి రూపాయలు, వీడికైతే ఐదు వందలే.
ఈరా, ఐదు వందలు ఇక.
రెండు వందలు ఉన్నాయి.
వందలకు రాదురా, ఐదు వందలు పక్కా అయితే.
రే, రెండు వందలు అయితే దగ్గర నుంచి రా, మిగతా మూడు వందలు తర్వాత సెట్ చేసావు. ఇక పోయి ఇక సార్, నేను ఇంటికాడ ఉంటాం, నువ్వు తెల్లి ఆడుకోని రా.
అన్నా.
రే, తెచ్చినావారా?
తెచ్చినా అన్నా.
ఏందిరా మళ్ళా రెండు వందలు తెచ్చినావు?
సేపు అనుకుంటే అయ్యో వచ్చినా అన్నా, జర జేవన్ రాదన్నా.
మా పాపడానికి వద్దా మామ మరి?
సార్ చల్లబడతలేరా, ఇంకో వంద రూపాయలు తీసుకురాబో.
అన్నా, ఎట్లా అన్నా, ఎవడు ఇస్తలేనా, ఇంతసేపు తిరిగి వచ్చినా.
ప్లాన్ చెప్తా పారా నీకు.
ఇంత లడ్డుగా ఉన్నావు ఏంద్రా?
రే, రోజు ఆరు రకాల కూరలు, మూడు రకాల బోలు తింటే కారా మరి?
అన్నా, దిష్టి పెట్టకన్నా. ఏందన్నా సినిమా టాకీస్ తీసుకొచ్చినావు?
రే, ఇలా ప్రభాస్ అన్న cinema full public, full collections మీకు. పోరా రే, సినిమా టైం అయింది, జల్ది పో. రే రే రే, ఇటారా. ఆ, ఇప్పుడు పోరా.
అన్నా అన్నా.
A few moments later.
అన్న, రెండు వందలు వచ్చినా అన్న.
సార్కి వంద రూపాయలు.
కూల్ డ్రింక్ రా మరి.
లేదు, రెండు వందలు.
ఎందుకన్నా వంద రూపాయలు అంటే అన్న?
చేసినందుకు సార్కి ఫీజు వద్దారా? రే, నటరాజ్ థియేటర్ లో ఫుల్ మంది జనం ఉన్నారు, ఫుల్ కలెక్షన్ వచ్చారు, నువ్వు జల్దీ అడుగు.